యా, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే రెండో అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఇంత భారీ ఎత్తున నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ఇప్పుడే ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఇక్కడ సార్ వాళ్ళు వచ్చారు. సో సార్ వాళ్ళతో వాళ్ళ టీం గురించి, ఎప్పటి నుంచి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు, దీని గురించి మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
సార్ నా పేరు MS Challarao, Ushodaya public school, Nallajerla మండలం, అనంతపల్లి గ్రామం అండి. మా విద్యార్థులందరూ రెండవ ప్రపంచ తెలుగు మహాసభలకి రాజమండ్రి వేదికగా ఈరోజు ఇక్కడ ప్రదర్శన ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున తెలుగు అభిమానులు అలాగే ప్రముఖులు అందరూ కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమం ఎంతో జయప్రదం చేశారు. ఈ కార్యక్రమం ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులు కానీ, అలాగే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు కానీ, ఈ యొక్క చైతన్య విద్యా సంస్థల వారు కానీ, దీనికి అందరికీ మూలస్తంభమైనటువంటి మన ghazal srinivas గారు, వారి సోదరుడు రాజు గారు కానీ ఈ కార్యక్రమాన్ని ఇంత అందంగా, ఇంత చక్కగా మన ప్రాంతంలో తెలుగు మహాసభలు జరపడం మనందరికీ సంతోషం. మా విద్యార్థులు చక్కని ఒక ఫోక్ డ్యాన్స్ని ఈ యొక్క ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. వారందరికీ మంచి అభినందనలు ప్రముఖుల నుంచి లభించాయి. ప్రముఖుల చేతుల మీదకి ఈరోజు ఈ యొక్క అవార్డులు, బహుమానాలు తీసుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ప్రపంచ తెలుగు మహాసభలో మేము పాల్గొనడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. తెలుగు ఎప్పుడూ చిరకాలంగా దీన్ని వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలుగులో మాట్లాడదాం, తెలుగుని ప్రేమిద్దాం, మన భాషను ప్రేమిద్దాం, పరాయి భాషను గౌరవిద్దాం. మనందరం కూడా తెలుగులోనే మాట్లాడుతూ తెలుగుని ఈ యొక్క అంతర్జాతీయంగా దీనికి ఒక విశేషతని ప్రపంచానికి చాటి చెప్పాలని చెప్పి మరోసారి మీ అందరికీ కోరుకుంటూ మా విద్యార్థులందరికీ కూడా ఒకసారి వారిని కూడా మీ ముందు పరిచయం చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు మేఘన, ఉషోదయ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నాను.
నా పేరు శ్రీ వైష్ణవి, ఉషోదయ పబ్లిక్ స్కూల్లో 9వ తరగతి చదువుతున్నాను.
నా పేరు విశ్వాంతి, నేను ఉషోదయ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నాను.
నా పేరు సాహితి, ఉషోదయ పబ్లిక్ స్కూల్, అనంతపల్లి.
నా పేరు దుర్గా మల్లేశ్వరి, చదువుతున్నది 9th class, Ushodaya public school.
నా పేరు చైతన్య దీప్తి, ఉషోదయ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నాను.
నా పేరు చైతన్య లక్ష్మి, ఉషోదయ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నాను.
యా, చూస్తున్నారు కదా, 9వ క్లాస్ అంట ప్రతి ఒక్కరు ఇంత చిన్న వయసులోనే ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఇంత పెద్ద స్టేజ్ మీదకి వచ్చి పర్ఫామ్ చేశారంటే వాళ్ళ స్కూల్ యాజమాన్యం కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఎంత ప్రోత్సాహం ఇస్తే కానీ ఇంత గొప్ప స్టేజ్కి వచ్చి ఇంత కార్యక్రమాన్ని వాళ్ళు చేస్తారు. సో వాళ్ళ స్కూల్ యాజమాన్యానికి కానీ వాళ్ళ తల్లిదండ్రులకు కానీ మనం ఖచ్చితంగా కృతజ్ఞతలు తెలియజేయాలి. Thank you so much sir. Thank you.